హాయ్ అండి అందరికీ. సాటర్డే అయితే కాటమయ్య బోనాలు అయిపోయాయి. ఇక సండే వచ్చేసి మేమైతే పోషమ్మ బోనాలు చేస్తాము. ఇవాళ అయితే రెండు బోనాలు ఎక్కిస్తామండి. ఒకటి పోషమ్మకి, ఒకటి ఈరమ్మకి అని రెండు బోనాలు రెడీ చేసాము. ఇక బోనాలు అయితే అయిపోయాయి కదా, ఇక అమ్మవారికి ఎక్కించడానికని మేమైతే బోనాలు ఎత్తుకుంటున్నాము. మా అత్తయ్య అయితే నాకు పోషమ్మ బోనం ఎత్తేసింది. ఇంకా మా వదిన ఈరమ్మ బోనం ఎత్తుకున్నారు. మా బాబు వచ్చేసి గండ దీపం ఎత్తుకున్నారు. మా ఇద్దరు బాబులకి అమ్మవారు అయినప్పుడు మా అత్తయ్య గండ దీపం చేస్తానని మొక్కుకున్నారు. అలాగని మా పెద్ద బాబుకి గండ దీపం ఎత్తి అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి దీపాన్ని సమర్పించాడు. ఇంకా మా ఇంట్లో అయితే పండగని యాటను కోసాము. ఈ యాటను కోయడానికని మా ఇంటి సాకలాయన వచ్చి ఈ యాటను కోస్తారు. ఈ యాటను కోసేటప్పుడు యాటకి కళ్ళు దాయించడం అనేది చేస్తాము. ఇట్లా ఈ కళ్ళుని ముందు సాకబెట్టి అదే కళ్ళుని మేకకి తాగించడము. అలాగే కళ్ళు తాగిన తర్వాత వాటర్ కూడా తాగించి కాసేపు అలా పక్కకు వదిలేస్తారు మేకని. వదిలేసిన తర్వాత అది జల్ తీయడం అనేది జరుగుతుంది. ఇలా జల్ తీసిన తర్వాతనే మేకను కొయ్యాలి, ఎందుకంటే శాంతి ఇయ్యడము అని అర్థం అది. ఇలా మేకను కోసేసాము. ఇంకా మేక అయితే కోసేసినాము. ఇక వంట అయితే రెడీ అవుతుంది. ఇంకా వంట వచ్చేసి మేము బగారా రైస్ చేసాము, అలాగే మటన్ కర్రీ. వంట చేసే వాళ్ళైతే బోటి ఫ్రై రెడీ చేస్తున్నారు. మా మరదలు వచ్చేసి ఇంటి ఫంక్షన్కి రాలేదని తను బట్టలు పెట్టింది, మేము తనకు బట్టలు పెట్టాము. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.